అందరికీ నమస్కారం. యావత్ భారతదేశం ఈరోజు చూస్తున్న ముస్లిం సమాజం పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లు. ఈ వక్ఫ్ బోర్డు అనేది దరిదాపు దేశంలో స్వతంత్రం రాకముందు నుంచి వక్ఫ్ బోర్డు స్థాపించబడింది. ఉన్నవాళ్ళు ఆ అల్లా కొరకు మసీదులకు సంబంధించి ఆదాయం కొరకు భూములు, దర్గాలకు సంబంధించి ఆదాయం కొరకు భూములు, శ్మశాన వాటికలు, పీర్ల చావిళ్ళు ఇలాంటి సంబంధించిన భూములు అవి నడపడానికి ఇచ్చిన భూములు. ప్రభుత్వం రాష్ట్రం దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డుని ఒక చట్టం చేసి దీనికి సంబంధించి ట్రిబ్యునల్ కోర్టు కూడా స్థాపించి ఏదైనా తగాదాలు వస్తే వాటి ద్వారా పరిష్కారం చేసుకోవడానికి ఈ దేశంలో కొన్ని లక్షల కోట్ల ఎకరాల భూములు వక్ఫ్కు సంబంధించింది ఉన్నాయి. ప్రస్తుతం దేశంలో పరిపాలిస్తున్న పార్టీ ఆ భూములపై కన్ను పడింది. దీనిని ఏదైనా ఒక విధంగా డేగలాగా తీసుకోవాలి. ఈ భూములు ముస్లింలకే ఉంటే ముస్లింలు ఈరోజు చదువుతూ ఉన్న స్థానానికి వెళ్తున్నారు. ఇవన్నీ రేపు ఆపద కలుగుతుంది. ఒక దురుద్దేశంతో ఈ బిల్లుని ప్రవేశపెడుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రంలో గడిచిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముస్లింల పక్షపాతిగా ఈరోజు పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ కేంద్ర ప్రభుత్వం కేంద్ర పార్టీ ప్రవేశపెడుతున్న వక్ఫ్ బిల్కు వ్యతిరేకంగా మా పార్టీ ఈరోజు స్టాండ్లో ఉంది. గడిచిన ప్రభుత్వంలో కూడా ఎన్ఆర్సీ సిఏఏ పైన కూడా మా ప్రభుత్వం మా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకించి అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముస్లింల ఓట్లు ఎంతో కొంత శాతం ముస్లింలు ఓట్లేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింలకు దగా చేస్తూ మోసం చేస్తూ చిన్న పిల్లలకు చెప్పే విధంగా మాటలు చెప్తున్నారు. వక్ఫ్ ఆస్తుల్ని పరిరక్షిస్తామంటే వక్ఫ్ ఆస్తే ఉండకపోతే మీరేం పరిరక్షిస్తారు? వక్ఫ్కు సంబంధించిన ఆస్తులే ఉండవు. ఇక ఈ ఆస్తులంతా ప్రభుత్వం చేతికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమిటి? ఓ ముస్లిం సోదరుడా, సోదరిమణి, ఇప్పుడైనా మనం లేకపోతే, ఇప్పుడైనా మనం గళం ఇవ్వకపోతే రాష్ట్రంలో, దేశంలో ఉన్న ముస్లిం సమాజానికి అంతో ఎంతో విలువ వక్ఫ్ బోర్డుతోనే, వక్ఫ్ ఆస్తులతోనే. ఇవన్నీ కుట్రపూరితంగా, మోసపూరితంగా, బలవంతంగా ఆ ఆస్తుల్ని లాక్కోవాలని ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రకు మనం విప్పకపోతే రేపు మనం ఆ అల్లాకు జవాబిచ్చుకోవాలి. మసీదుకు రేపు ఒక నోటీస్ బోర్డు పెడతారు, ఈ మసీదు వక్ఫ్ సంబంధించింది కాదు, కలెక్టర్ దగ్గర ఉత్తర్వు తీసుకోవాలి అని. అప్పుడు నమాజ్ చేసే ముసల్లి ఎక్కడికి వెళ్ళాలి? రేపు శ్మశానం వాటిక వద్ద ఒక నోటీస్ పెడతారు, ఇది ప్రభుత్వ స్థలం అని. ముస్లిం శవాన్ని ఖననం చేయాలంటే అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? రేపు ఒక దర్గాలో పూజ చేసుకోవాలంటే నోటీస్ పెడతారు, అప్పుడు కూడా మనం కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఉత్తర్వు తీసుకోవాల్సిన ఆవశ్యకత వస్తుందని ఇప్పుడు మిమ్మల్ని జాగృతి వ్యవస్థలో తెస్తున్నాం. జాగారంలో రాండి ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా గళం ఇప్పండి. ఏ పార్టీలకు మనకు సంబంధం లే, అల్లాకు సంబంధించిన, అల్లాకు సమర్పించిన ఆస్తుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం వచ్చిందని మీ ద్వారా, మిమ్మ ఈ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాము. పార్టీలకు అతీతంగా రండి, అల్లా ఆస్తుల్ని కాపాడతాం. అంత తప్ప వేరే వేరే మనకు ఆశ లేదు, వేరే ఆలోచన కూడా లేదు. ఈ రోజు ఈ దేశంలో మనం నోరు విప్పకుండా, మెదకు పెదాలు విప్పకుండా ఆలోచన ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఇవన్నీ తుడుచుకుని పోతాయి. వచ్చే తరానికి ఏమీ మిగలదు. ఈ వచ్చే తరం కోసమే ఈ ప్రయత్నం చేస్తున్నాం. సయ్యద్ షఫీ అహ్మద్ ఖాదరి, తిరుపతి.